Hi friends, welcome to our channel. Rebel star Prabhas చాలా పాజిటివ్ విషయాలు ఉన్నాయని tollywood ఇండస్ట్రీలో ఎవరిని కదిలించినా చెబుతారు. ఆయనకు ఉన్న స్టార్ డమ్ ఒక హీరోలా కాకుండా సాదాసీదాగా సెట్లో ఉంటారని ఆయనను దగ్గర నుంచి చూసిన వాళ్ళు చెబుతారు. ఇక సెట్లో లైట్ బాయ్ నుంచి డైరెక్టర్ వరకు prabhas ఇచ్చే గౌరవం ఒకేలా ఉంటుంది. ఇక Prabhasతో షూటింగ్ ఉంటే ఇక అందరికీ పండగే. సినిమా నిర్మాణంలో పనిచేసే వారందరికీ ఇంటి నుంచి భోజనాలు తెప్పించడం Prabhasకు అలవాటు. అందులోనూ అన్ని రకాల భీమవరం వంటలను రుచి చూపిస్తూ అందరికీ భోజనం పెట్టి prabhas తీసుకునే కేరు కూడా ప్రతి ఒక్కరు మెచ్చుకుంటారు. బాలీవుడ్ హీరోగా మారినప్పటికీ Prabhasలో ఎలాంటి మార్పు రాలేదంటారు. ఏమాత్రం ఈగో లేని హీరోగా Prabhasను ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరూ అంటుంటారు. అలాంటి prabhas గురించి ఎప్పటికప్పుడు ఆసక్తికరమైన విషయాలు బయటకు వస్తుంటాయి. డార్లింగ్ ఫ్యాన్స్కు కిక్కిచ్చే ఈ న్యూస్ను చెప్పేందుకు ఎవరు వెనకాడరు. Prabhasకు చిత్ర పరిశ్రమలో అందరితో కలివిడిగా ఉండటంతో పాటు అజాత శత్రువుగానే భావిస్తారంట. అలాంటి Prabhasను బాగా తెలిసిన వారు చెబితే పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అంటే tollywood నటులు చెబితే పెద్దగా మనకు మైండ్కు ఎక్కదు. ఎందుకంటే సినిమాల్లో వేషాల కోసం అలా మాట్లాడుతుంటారులే అని అనుకునేవారు కూడా ఉంటారు. కానీ తాజాగా మలయాళ నటుడు పృథ్వీరాజ్ కూడా Prabhasను విపరీతంగా పొగిడేశారు. ముందుగా రాజమౌళి మహేష్ బాబు చిత్రంలో నటించడంపై ఆయన క్లారిటీ ఇస్తూ ఇంకా ఖరారు కాలేదని, చర్చలు జరుగుతున్నాయని తెలిపారు. Salaar2లో Prabhasలో తాను నటించబోతున్నట్లు పృథ్వీరాజ్ తెలిపారు. Salaar2 సినిమాలో కూడా తాము చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా prabhas గురించి మాట్లాడుతూ prabhas నుంచి తాను ఎన్నో విషయాలు నేర్చుకున్నానని తెలిపారు. అస్సలు విషయం ఏమిటంటే prabhas సోషల్ మీడియాను అస్సలు ఉపయోగించరంట. అంటే prabhas cell phone కేవలం మాట్లాడేందుకే ఉపయోగిస్తారంట. ఏవైనా విషయాలు ఉంటే తన సన్నిహితుల వద్ద మాత్రమే పంచుకుంటారని పృథ్వీరాజ్ తెలిపారు. prabhas నుంచి తాను ఎంతో నేర్చుకున్నానని కూడా చెప్పారు.